మాటలు పట్టే బ్యాలెన్స్
గ్రామ గ్రామ ప్రజలకు నమస్కారము. నేను సుద్దులం అభ్యర్థిగా మీనా జగన్నాథరావు నమస్కారం చేస్తున్నాను. ఊరు ఊరు తరపున అందరు నాకు గెలిపించి ఆశీర్వదించని, ఉంగరం గుర్తుకు ఓటు వేయాలి, గెలిపించాలని కోరుతున్నా. పోచారం సహకారం అండదండలతో నామినేషన్ వేసిన.
నామినేషన్
గెలిచిన తర్వాత
ఇక
గెలిచిన తర్వాత పోచారం సహకారంతో అభివృద్ధి చేస్తా. ఇంతకు ముందు సర్పంచ్ చేసిన, సీసీ రోడ్లు వేసిన, కరెంట్ చేసిన, ట్యాంకు ట్యాంకులు కట్టినా,
వాటర్ ట్యాంక్ చేస్తాను.
ఇంకా మళ్ళీ చేస్తా ఆశిస్తే
మళ్ళీ ఇంకేమైనా అభివృద్ధి పనులు ఉంటే చేస్తాం.
అందరి సహకారం ఉందండి.
అందరి సహకారం.
రైట్.
సుద్దులం గ్రామ ఓటర్లకు, గ్రామ ప్రజలకు, అందరికీ, మీడియా మిత్రులకు, పాత్రికలు అందరికీ నమస్కారం. సుద్దులం గ్రామంకు మీనా జగన్నాథరావు సర్పంచ్ అభ్యర్థిగా నిల్చున్నారు. అది పోచారం సహకారంతో ఆశిస్తూ నిల్చున్నాం. ఆయన సహకారం ద్వారా ఊరుకు ఏదైనా అభివృద్ధి చేయదలుచుకున్నదానికి మేము సిద్ధంగా ఉన్నాం. కార్యకర్తలం కానీ ఎవరు కానీ ఆయన ద్వారా ముందుకెళ్ళి గ్రామాన్ని అభివృద్ధి పరుస్తాం. ఇక ఉంగరం గుర్తుంది. ఉంగరం గుర్తుకు ప్రజలందరూ, ఓటర్లందరూ ఓటేసి మీనా జగన్నాథరావుని గెలిపిస్తారని ఆశిస్తున్నాం, ఆశిస్తాం కూడా. కార్యకర్తలు.